మీడియా మిత్రులకు నమస్కారం. రేపు ఒకటో తేదీ నాడు మేడిగడ్డకు మా బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా గతంలో నల్గొండ సభలో కేసీఆర్ గారు ఏ మాట అయితే చెప్పినారో, మేడిగడ్డలో ఏం జరుగుతున్నది, మేడిగడ్డపై ఏం కుట్రలు జరుగుతున్నాయి, మేడిగడ్డని నిర్వీర్యం చేసి తద్వారా ఈ ప్రపంచానికి మేడిగడ్డ ఒక పనికిరాని ప్రాజెక్టు అని ఎస్టాబ్లిష్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కుట్ర చేస్తున్నటువంటి నేపథ్యంలో మేడిగడ్డ ద్వారా తెలంగాణ ప్రజలకు ఏం లాభం జరుగుతుంది, మేడిగడ్డ ద్వారా ఇప్పటికే జరిగినటువంటి లాభం ఏంది అని చెప్పడానికి మా ప్రజాప్రతినిధుల బృందం రేపు తెలంగాణ భవన్ నుండి బయలుదేరుతూ ఉన్నది. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎంపీలు, ఎక్స్ ఎమ్మెల్సీలు, అదేవిధంగా జడ్పీ చైర్మన్లు, మా పార్టీ కార్యవర్గము, వీళ్ళందరూ కూడా ముఖ్యమైనటువంటి నాయకులు అందరు కలిసి రేపు ఎనిమిది ఎనిమిదిన్నరకు తెలంగాణ భవన్ నుండి బయలుదేరుతూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి అట్టనే మీడియా మిత్రులను అందరూ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. వారు కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి నిన్ననే రాష్ట్ర డీజీపీ గారిని మా ప్రతినిధుల బృందం సత్యవతి రాథోడ్ గారి నాయకత్వంలో కలవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వారిని కలిసినటువంటి డీజీపీ గారికి మా ప్రోగ్రాం యొక్క వివరాలు, మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరెవరు వెళ్తున్నాం అనేటువంటి మాటని రాష్ట్ర డీజీపీ గారు కూడా వారి దృష్టిలో పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రాజెక్టులని ఏ విధంగా నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉన్నదో చెప్పేటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో ప్రజలకు మేలు జరగాలి కాబట్టి ప్రభుత్వం చేసేటువంటి ప్రతి కుట్రని తిప్పికొడుతూ ప్రజలకు లాభం జరగాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమం. మరి ఇటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర మంత్రివర్గ సభ్యులు కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కావచ్చు, వాళ్ళకు తోచిన విధంగా మాట్లాడడం, తలో మాట మాట్లాడడం, ఏది నోటికొస్తే అది మాట్లాడడం. గతంలో అనేక సందర్భాల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో పది సంవత్సరాలు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధిని, జరిగినటువంటి నిర్మాణాలని ఆనవాళ్ళు లేకుండా చేస్తామని చెప్పేసి ఏ మాట అయితే చెప్పిండో దాంట్లో భాగంగానే ఇవాళ కాళేశ్వరానికి సంబంధించినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టుని నిర్వీర్యం చేసి తద్వారా తెలంగాణ ప్రజల కోరిక అయినటువంటి సస్యశ్యామలంగా మారాల్సినటువంటి తెలంగాణని ఎండబెట్టే కుట్రలో భాగమే కాంగ్రెస్ పార్టీ చేస్తుందని చెప్పడానికి నిలువెత్తు నిదర్శనం నిన్నటికి నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మాటలు కూడా. ఒకవైపు ముఖ్యమంత్రి ఒక మాట మాట్లాడతాడు, మంత్రులు మరొక మాట మాట్లాడతారు, తలా ఒక మాట మాట్లాడుతున్నటువంటి వాళ్ళు దీంట్లో అవినీతి జరిగింది, అవినీతి జరిగింది అనేటువంటి మాట పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నిజానికి అనేక సందర్భాల్లో వాళ్ళు ప్రభుత్వానికి రాకముందు వాళ్ళు చెప్పినటువంటి మాట లక్ష కోట్ల అవినీతి అని, లక్ష కోట్ల అవినీతి అని పదే పదే చెప్పినటువంటి వాళ్ళు కాగ్ నివేదికలో తొంభై నాలుగు వేల కోట్ల అవినీతి అంటే అని ఉంటుంది, మంత్రులు చెప్పినటువంటి దాంట్లో తొంభై ఏడు కోట్ల అవినీతి అని చెప్పి తొంభై ఏడు కోట్ల రూపాయల ఖర్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకొక మంత్రి ఏమో ఎనభై తొమ్మిది వేల కోట్లు. అంటే కాగ్ రిపోర్ట్లోనే చాలా స్పష్టంగా అటు ఇటుగా తొంభై ఐదు వేల కోట్ల రూపాయల ఖర్చు జరిగిందని. మరి లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరిగిందో ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత, ప్రజలకు వివరించాల్సినటువంటి బాధ్యత ఇవాళ మంత్రులుగా ఉండాల్సింది పోయి వాళ్ళు మాట్లాడడం, ప్రతి మాటకి అవినీతి అనేటువంటి మాట మాట్లాడడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి పనిని కూడా ఒక అవినీతి పనిగా చూపించి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్యల్ని ఎండగట్టడానికే, ప్రపంచానికి చూయించడానికే, మేడిగడ్డ ద్వారా ఏం లాభం జరుగుతుందో చెప్పడానికే ఇవాళ మా ప్రజాప్రతినిధుల, మాజీ ప్రజాప్రతినిధుల పర్యటన అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఒకవైపు ఏమో అసెంబ్లీ సాక్షిగా న్యాయ న్యాయ విచారణ జరిపిస్తామని చెప్పేసి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి న్యాయ విచారణకు ఆదేశించడమని చెప్పడం జరిగింది. మరి న్యాయ విచారణకు ఆదేశించినటువంటి సందర్భంలో విచారణలో తేలాల్సినటువంటి అంశాలు విచారణ అధికారులు తేలుస్తారు. కానీ అంతకంటే ముందే నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అవినీతి ప్రాజెక్టు అని ఎట్లా జస్టిఫై చేస్తాడో, ఎట్లా ఆయన ఆర్డర్లు ఇస్తారు? మరి న్యాయ విచారణ చేయాల్సినటువంటి అధికారులు నిర్ణయిస్తారా, లేదు మంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు నిర్ణయిస్తారా? ఇవాళ చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. ఆనవాళ్ళు లేకుండా చేస్తామని మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి ఆనవాళ్ళు లేకుండా పదే పదే చేస్తామని మాట్లాడుతున్నటువంటి వాళ్ళు మరి ఆనవాళ్ళు లేకుండా ఏమేం చేస్తారో ఇవాళ మీరు ఆలోచించుకోవాలి. ఇవాళ హైదరాబాదు నడిబొడ్డున ఉన్నటువంటి సెక్రటేరియట్ని ఆనవాళ్ళు లేకుండా చేయదలుచుకున్నారా? నిలువెత్తు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని తీసేసి ఆనవాళ్ళు లేకుండా చేయదలుచుకున్నారా? దాదాపు వందలాది మంది మీ పుణ్యాన మీరు చెప్పినట్టు మీరు నిర్ణయం తీసుకోకపోగా చనిపోయినటువంటి అమరుల స్తూపం ఇవాళ సెక్రటేరియట్ ఎదురుగా కట్టినటువంటి సందర్భంలో దాన్ని ఆనవాళ్ళు లేకుండా చేయదలుచుకున్నారా? దేన్ని ఆనవాళ్ళు చే లేకుండా చేయదలుచుకున్నారు? కేసీఆర్ గారు చేసేటువంటి ప్రతి పనిని చేసినటువంటి ప్రతి పనిని ఆనవాళ్ళు లేకుండా చేస్తాము అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ప్రతి అభివృద్ధి పనిని, లేదు అమరుల నిలువెత్తు సాక్ష్యమైనటువంటి అమరవీరుల స్తూపాన్ని, అంబేద్కర్ విగ్రహాన్ని, అంబేద్కర్ పేరు మీద నిర్మాణమైనటువంటి సచివాలయాన్ని ఆనవాళ్ళు లేకుండా చేయదలుచుకున్నారా? ఏం చేయదలుచుకున్నారా? ఇవాళ ప్రజలకు వివరించాలి. అందుకోసం ఇవాళ మాట్లాడుతున్నటువంటి మంత్రులు తలాతోకా లేకుండా మాట్లాడడం. మేము చాలా స్పష్టంగా ఒక మాట చెప్పదలుచుకున్నాం. మేడిగడ్డని రిస్టోర్ చేసి తద్వారా మేడిగడ్డ ద్వారా అన్నారంలోకి, అన్నారం ద్వారా ఇవాళ సుందిళ్లలోకి, సుందిల్ల ద్వారా ఎల్లంపల్లిలోకి నీళ్లు లిఫ్ట్ చేసి తెలంగాణ ప్రజలకు వ్యవసాయానికి నీళ్ళు ఇవ్వమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇది ప్రజల న్యాయమైనటువంటి కోరిక. ఇవాళ తెలంగాణ రైతాంగం పక్షాన మాట్లాడుతున్నటువంటి వాళ్ళం. కానీ వాళ్ళ కుట్ర భాగం ఒకవైపు అన్నారంలో సుందిళ్లలో నీళ్లుంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ పేరు పేరు మీద నీళ్లు వదిలిపెట్టి మేడిగడ్డని కొట్టుకుపోయే ప్రయత్నం చేస్తున్నది ప్రభుత్వం. మేడిగడ్డ కొట్టుకపోతే లిఫ్ట్ చేయాల్సినటువంటి మెయిన్ బరాజు, ఆ బరాజులలో నీళ్లు లేకుండా ఉండి ఎల్లంపల్లిని ఎండబెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం.
మొన్న మా ktr గారు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చాలా స్పష్టంగా ఒక మాట అన్నారు. ఇప్పటికే ఉన్నటువంటి సుందిళ్లలో కావచ్చు, అన్నారంలో ఉన్నటువంటి నీళ్ళని ఎల్లంపల్లికి లిఫ్ట్ చేసి పెట్టండి అని మాట్లాడితే, మరి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే అలవాటు ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు నోటికొచ్చినట్టు మాట్లాడడం అలవాటు అయిపోయింది కాబట్టి మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని సెన్స్ లేకుండా మాట్లాడుతున్నాడు ktr గారు అని చెప్పేసి మాట్లాడతారు. సెన్స్ లేనిది నీకా? నువ్వు చేసే సెన్స్ లేని పనుల్లోని ప్రపంచానికి చెప్పే మాకా సెన్స్ లేనిదో ఇవాళ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నీళ్ళని లిఫ్ట్ చేసి ఉపయోగంలోకి తీసుకురావాలని మేము అడుగుతూ ఉంటే నీళ్ళని వృధాగా సముద్రం పాలు చేస్తా అంటున్నటువంటి నీవి సెన్స్ లేని మాటల, మావి సెన్స్ లేని మాటలు ఇవాళ ప్రజలకు తెలుసు. మేము అందుకే ఒక మాట చెప్పినాం, అన్నారంలో ఉన్నటువంటి నీళ్ళని ఉపయోగంలోకి తీసుకొని రండి, వాటిని సుందిళ్లలో లిఫ్ట్ చేసి తద్వారా ఎల్లంపల్లి నింపినట్లయితే అది రైతులకు ఉపయోగపడతాయి, వ్యవసాయానికి ఉపయోగపడతాయని చెప్పేసి మేము మాట్లాడితే, కాళేశ్వరం ప్రాజెక్టే నిర్వీర్యమైనటువంటి ప్రాజెక్టు, నిర్వీర్యం చేద్దామనే ఆలోచన ఉన్నటువంటి ప్రాజెక్టుగా మార్చి మేడిగడ్డ కొట్టుకపోవాలన్నటువంటి ఆలోచనతోటి కాపర్ డ్యామ్ నిర్మించకుండా, మేము చాలా సందర్భాలు చెప్తా ఉన్నాం, ఎనభై నాలుగు పిల్లర్లుగా ఉన్నటువంటివి రెండో మూడో పిల్లర్లు డ్యామేజ్ అయితే వాటికి కాపర్ డ్యామ్ కట్టి తద్వారా మెయిన్ రిపేర్ చేయొచ్చు అని చెప్పేసి మా ప్రతిపాదన చేస్తే, ఎక్కడైతే నీళ్లు పోకూడదు పోకూడకుండా ఉండాల్సిందో అక్కడి నుంచి నీళ్లు పోనిచ్చేటువంటి ప్రయత్నం చేసి మేడిగడ్డని కూలగొట్టాలనేటువంటి కుట్ర చేస్తుంది ప్రభుత్వం. కాబట్టే ఈ కుట్రని ప్రపంచానికి తెలియడం కోసం మాత్రమే మేము ఇవాళ మేడిగడ్డ పర్యటనకు వెళ్తా ఉన్నాం. ఆ పర్యటన ద్వారా రైతాంగాన్ని అప్రమత్తం చేస్తాం. రేపు భవిష్యత్తులో వర్షాకాలంలో వచ్చేటువంటి వేల క్యూసెక్ల, లక్షల క్యూసెక్ల నీళ్ల ద్వారా ఆ ప్రాజెక్టుకు జరిగేటువంటి ప్రమాదాన్ని ఇప్పుడే వివరించే ప్రయత్నం చేస్తాం. కాబట్టే రేపు మా పర్యటన ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, సెన్స్ లేని మాటలు మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులారా, ప్రజలకు నీళ్ళిచ్చి సెన్సిబుల్గా ప్రవర్తన చేయండి, ప్రయత్నం చేయండి. సెన్స్ లేకుండా ఉండి గతంలో నలభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఏ విధంగానైతే ఆకలి చావులకు, ఆత్మహత్యలకు, వలసలకు కారణమైనటువంటి తెలంగాణని కారణ కారణంగా మారినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణని ఎడారిగా మార్చిందో ఆ పరిస్థితి తీసుకురాకండి అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. Thank you.
రేపు కాంగ్రెస్ పార్టీ కూడా పాలమూరు రంగారెడ్డిని మీ ప్రభుత్వం పట్టించుకోలేదని మీకు పోటీగా యాత్ర చేస్తుంది.
కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయాల్సినటువంటి యాత్రలు అభివృద్ధి యాత్రలు చేస్తే బాగుంటుంది, అంతే తప్ప మాకు పోటీ యాత్రలు చేయడం ద్వారా ఉపయోగం ఏం లేదు. మేము అంటున్నది చాలా నిర్మాణాత్మకంగా, చాలా కన్స్ట్రక్టివ్గా, ఎక్కడైతే ఒకటో రెండో పిల్లర్లు డ్యామేజ్ అయినాయో ఆ డ్యామేజ్ అయినటువంటి పిల్లర్లని రిపేర్ చేసి, రిస్టోర్ చేసి, మేడిగడ్డలో నీళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేసి, ఆ తర్వాత ఎల్లంపల్లిని నింపమని చెప్పేసి తద్వారా రైతాంగాన్ని ఆదుకోవాలని మేము అడుగుతూ ఉంటే మాకు పోటీ యాత్రలు చేసేటువంటి పరిస్థితి నిజానికి ప్రభుత్వానికి వచ్చినటువంటి వాళ్ళు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తేడాతో మాత్రమే వాళ్ళు గెలిచినటువంటి వాళ్ళు అయినప్పటికీ వాళ్ళు ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వంలో ఉండాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం.
అంటే వాళ్ళు అధికార పార్టీ
కానీ ఆ పని చేయకపోగా మాకు పోటీ యాత్రలు చేయడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. దాంతోటే అర్థమవుతా ఉంది వాళ్ళ డొల్లతనం ఏందో, దాంతోటే అర్థమవుతా ఉంది ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏందో చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నాయి. Thank you.
అయితే మరి టీం అంటే డిస్క్లోజ్ చేసారా మీ ప్రజాప్రతినిధులు ఎంతమంది వస్తున్నారు?
చెప్పినాను కదా ఇంతకుముందే చాలా.
చూపెట్టాను
హరీష్ రావు గారు అటెండ్ అవుతున్నారా?
మేము మేము రేపు వెళ్ళేటువంటి టీంలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, జడ్పీ చైర్మన్లు, వీరితో పాటు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మా పార్టీ సీనియర్ నాయకులు హరీష్ రావు గారు, కడియం శ్రీహరి గారు, మా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు.
పార్టీ పార్టీ ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా
సార్ ఇంకొకటి, ఆడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తా అంటున్నారు, ఎక్స్పర్ట్స్ ఎవరిని తీసుకెళ్తారు?
లేదు, మే మేము మేడిగడ్డకు సంబంధించినటువంటి ఎట్లా నష్టం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ప్రభుత్వం అని చెప్పడానికి మా పర్యటన ఉంటుంది.
టెక్నికల్.
అక్కడ మేము వివరాలు వె వెల్లడిస్తాం, ఏమేం జరుగుతూ ఉంది, కుట్ర ఏ కోణంలో కాంగ్రెస్ పార్టీ ఏ కోణంలో ప్రయత్నం చేస్తూ ఉందనే ప్రయత్నం మేము చేస్తాం. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మా పార్టీ నుంచి ఏం చేయడం లేదు.
ఇది చెప్పాను,
పర్లేదు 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 అయిపోయింది.
చెప్తే వాళ్ళు ఇదొక ఇప్పుడే పెద్దలు మా నాయకుడు చెప్పినట్టుగా మేడిగడ్డ విషయం కాకుండా ఒక ఇప్పుడు మీరు అన్నట్టుగా ప్రతిపక్ష పార్టీ అప అధికార పార్టీ అర్థం కాకుండా వాళ్ళ పాప పరిస్థితి. ముఖ్యమంత్రి ఒక మాట, మంత్రులు ఒక మాట, పార్టీ శ్రేణులు ఒక మాట మాట్లాడుతున్నారు. అందుకే అది కూడా తెలంగాణ ప్రజలు యావత్ దేశ ప్రజలందరూ చూస్తున్నారు. దానికి అనుకూలంగానే ఈరోజు గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడైన కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ఉన్న అట్టడుగు వర్గాలు కూడా ఇతర దేశాల్లో చదువుకునే అవకాశం కల్పించిన భారతదేశం ఏకైక రాష్ట్రం ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించినారు తెలంగాణ రాష్ట్రం.
సుమారు ఇప్పటికీ ఏడు వేల మందిని స్కాలర్షిప్ ఇచ్చడానికి S C, S T, B C, minority, economic backward class వాళ్ళందరికీ కూడా మరి శాంక్షన్ చేసింది. ఇప్పుడు డబ్బులు ఇవ్వడానికి ప్రభుత్వం డబ్బులు ఇవ్వమంటున్నారు అంతా. మరి మీరు ఈ వర్గాలన్నిటికీ నిరుపేదలందరికీ సహకరించి వివిధ దేశాలు పోవటానికి సహకరిస్తారా ఇంచరా? సహకరిస్తే పాత కదా స్కీమ్లు అందరూ ఇంప్లిమెంట్ చేసి డబ్బులు ఇవ్వాలి కదా పిల్లలందరికీ చదువుకుంటానికి. ఇప్పుడు దేనికైనా ఆపచ్చు కానీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఆపలేము కదా. వాళ్ళ ఎడ్యుకేషన్ విషయంలో కూడా ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం లేదు. మరి క్యాబినెట్లో మరి ఆ విషయం మీకు వచ్చానే వస్తుందని తెలిసింది నాకు. అందుకు దయచేసి మరి మా పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం, S C, S T, B C, minority, economical backward class పిల్లలందరినీ కూడా ఇతర దేశాలు పోవటానికి కూడా స్కాలర్షిప్ మరి గత ప్రభుత్వం ఇచ్చినట్టు విధంగా మీరు ఎందుకు శాంక్షన్ చేసి ఆపారు ఇంతవరకు? అది రిలీజ్ చేయమని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
మిత్రులకు అందరికి నమస్కారం. కర్నె ప్రభాకర్ గారు రేపటి మేడిగడ్డ పర్యటనకు సంబంధించినటువంటి అనేక విషయాలు వివరించారు. ఒకటి ప్రధానంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు క్షమాపణలు చెప్పిన తర్వాత మేడిగడ్డకు పోవాలనేటువంటి మాటను వారు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాల్సినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఒక సుదీర్ఘకాలం ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పేరు మీద కేవలం మొబిలైజేషన్ అడ్వాన్సులు మాత్రమే ఇచ్చి తట్టెడు మట్టి పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే తెలంగాణ రైతాంగం దుర్భిక్షమైనటువంటి వాతావరణంలో ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వనటువంటి కాంగ్రెస్ పార్టీ గత నాలుగైదేళ్లుగా గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా అబాసు పాలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే మేడిగడ్డని కేవలం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉన్నటువంటి ఒక మేడిగడ్డ ప్రాంతాన్ని టోటల్ కాళేశ్వరం ప్రాజెక్టుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బ్యారేజ్లో ఉన్నటువంటి నీళ్ళని రైతాంగానికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత గల కాంగ్రెస్ పార్టీ నీళ్ళన్నీ కూడా సముద్రంలోకి పంపి రైతాంగం నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇటువంటి సందర్భంలో తెలంగాణ ప్రజలకి సవివరమైనటువంటి విషయాలు చెప్పడానికి మేడిగడ్డ, అట్లాగే కాళేశ్వరం ప్రాజెక్టు, తద్వారా తెలంగాణ రైతాంగానికి గత ప్రభుత్వం చేసినటువంటి అనేక విషయాలు ఈ పర్యటన ద్వారా ప్రజల్లోకి తీసుకురాదలుచుకున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున దుష్ప్రచారం, ప్రాజెక్టుల మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారం, అట్లాగే గత ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి పథకాలని కూడా అవి ఏవి కూడా నిరర్ధకము అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ పంట పండింది వాస్తవం, విద్యుత్ ఇచ్చింది వాస్తవం, సంక్షేమ పథకాలు వచ్చినటువంటి వాస్తవం. ఈ వాస్తవాలన్నీ కూడా మరుగుపరిచి ఒక రకమైనటువంటి విద్వేషంతో మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సరైనటువంటి మరి జవాబు చెప్పే విధంగా రేపు మేడిగడ్డ పర్యటన ఉండబోతుందనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే గతంలో అనేక డ్యా బ్యారేజ్లకు కానీ డ్యాములకు కానీ ప్రమాదాలు చాలా జరిగినాయి. భారతదేశంలో అనేక ఉదాహరణలు కూడా ఉన్నాయి. కనీసం మరి ఈ మూడు పిల్లర్లకు సంబంధించినటువంటి మరమ్మతుకు చర్యలు తీసుకోవడం లేదు. అందరికీ ఒక డిస్ప్లే బోర్డుగా పోయినటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ మూడు పిల్లర్లు మాత్రమే చూపించేటువంటి ప్రయత్నం చేసి రేపు రాబోయే వర్షాకాలంలో వచ్చే వరదల వల్ల మేడిగడ్డ బ్యారేజీకి మరి అతి ఎక్కువ ప్రమాదం వచ్చే విధంగా ఆ ప్రయత్నం జరుగుతున్నదేమో అనేటువంటి అనుమానం మాకు కలుగుతూ ఉంది. ఎందుకంటే ఈ బ్యారేజీలు రిపేర్లు చేసి వీలైనంత మేరకు నింపి రైతాంగానికి నీవు నీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను మర్చినటువంటి ప్రభుత్వం, మీరు ఎంక్వైరీ సాంకేతికపరమైన లోపమా లేకుంటే ఇంకొక పరమైన లోపమా గుర్తించి మీరు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీకి ఎవరు కూడా అడ్డం పడడం లేదు. విచారణ పేరు మీద మీరు ఇంకా దాన్ని డిస్ప్లే బోర్డుగా పెట్టి ఎన్ని రోజులు రైతాంగానికి నోట్లో మట్టి కొట్టేటువంటి ప్రయత్నం చేస్తారని మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఆ మరమ్మతులు చేసి రైతాంగానికి నీళ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి అనేటువంటి విషయాన్ని మేము చేస్తాం. రేపు జరగబోయేటువంటి ఫర్దర్ ప్రమాదాలకన్నిటికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీ అవుతుంది. ఎందుకంటే ఈ మూడు బ్యా మూడు పిల్లర్లను సరైనటువంటి రీతిలో మరమ్మతు చేసి మరి నీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యతను మరిస్తే డెఫినెట్గా తెలంగాణ ప్రజల ఆగ్రహానికి కాంగ్రెస్ గురికాక తప్పదని మేము చెప్తా ఉన్నాం. క్షమాపణలు ఎవరు చెప్పాలో ప్రజలు నిర్ణయిస్తారు. కేవలం ఒక వన్ పాయింట్ ఎయిట్ పర్సెంటేజ్ ఓట్లు రావడంతో మీరు మేము మొత్తం ప్రజా ఆమోదం మాకే ఉన్నది, ప్రజలందరూ మమ్మల్నే స్వీకరించారు అనేటువంటి అధికార మదంతో మాట్లాడితే అటువంటి సమాధానమే మా నుండి కూడా వస్తుంది అనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తెరగాలని రేపు మేడిగడ్డ పర్యటన తర పర్యటనలో ఈ విషయాలన్నీ కూడా చెప్తారు. ఒక మేడిగడ్డ కాదు, దాని కింద ఉన్నటువంటి అనేక సక్సెస్ స్టోరీస్ మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు చెప్పారు. దాని కింద అనేక రిజర్వాయర్లు, పంప్ హౌజులు, సర్జికల్ పూళ్ళు, సొరంగాలు, ఇటువంటి ఎన్నో అద్భుతమైనటువంటి కట్టడాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా అనేక మంది నిపుణులు కూడా వచ్చి మే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అనేక సాంకేతిక విషయాలను కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి అనేక మంది ఉత్సాహం చూపినటువంటి విషయం కూడా మనకు తెలుసు. కాబట్టి ఇటువంటి సందర్భంలో రేపు మేడిగడ్డ పర్యటన, ఆ తర్వాత అన్ని ప్రాజెక్టులు కూడా మేము ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ దుష్ప్రచారానికి మీరు సరైనటువంటి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒక నిరంతర శ్రమ వలన, తెలంగాణ ప్రజల ఆకాంక్షల వలన, అమరవీరుల త్యాగాల వలన, ఉద్యమాల ఫలితాల వలన మరి నిర్మించబడినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు సరైనటువంటి రీతిలో ప్రజలకి పర్పస్ సర్వ్ అయ్యే విధంగా చేయాల్సినటువంటి బాధ్యతను మరవద్దని కాంగ్రెస్ పార్టీని మేము హెచ్చరిస్తూ ఉన్నాం.